తిరుమలలో మరో అరాచకాన్ని దాచేందుకు అధికారులు చేసిన ప్రయత్నం ఒక కార్యాలయం దహనానికి దారితీసింది. తిరుమలలో గడిచిన ఐదు సంవత్సరాలుగా దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలు దేవాలయాల మరమ్మతులు, దేవాలయాల నిర్మాణము, రోడ్లు పేరుతో లేపేశారు. దీనికి సంబంధించిన కీలక ఫైల్స్ ఉన్న పరిపాలనా భవనంలో మొదటి అంతస్తు ఐదో గదిలో ఉన్న ఒక ఇంజనీర్ కార్యాలయంలో ఉన్న ఫైల్స్ అన్నీ మధ్యాహ్నం ఒక్కసారిగా మంటల్లో కాలిపోయినాయి. ఆ అధికారి అలా భోజనానికి వెళ్ళాడో లేదో తలిపేసి వెంటనే ఆ దస్త్రాలు, ఆ ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ నిప్పు ముట్టుకున్నారు. ఇక ఆ ఫైల్స్ అన్నీ తగలబడిపోయిన తర్వాత, ఇక తగలబడ్డాయి అని నిర్ధారించుకున్న తర్వాత ఫైర్ సేఫ్టీ సిబ్బందికి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి చూసేసరికి ఇంకా మొత్తం తగలబడింది, మేము పెద్దగా చేయగలిగింది ఏం లేదని చెప్పేసి వారు వెళ్ళిపోయారు. ఆ మిగిలిన ఫైల్స్ తగలబడి కొద్ది కొద్దిగా కొద్దిగా అక్కడక్కడ మిగిలితే వాటిని కూడా గోతాలకు వేసుకొని తీసుకొని వెళ్ళిపోయారట, తగలబడిపోయినాయి కదా అని. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల కుంభకోణాన్ని కప్పిపుచ్చేందుకే వైసీపీ కీలక నేత, ttd మాజీ చైర్మన్గా ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆదేశాల మేరకే పట్టపగలు ఫైల్స్ తగలబెట్టారు అనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి. కొన్ని ఈ ఫైలింగ్ ఉంటుంది, సిస్టంలో ఉంటుంది, ఆన్లైన్లో ఉంటుంది, వాటన్నిటిని ఈ పాటిగా డిలీట్ చేశారు. ఇక ఉన్న సాక్ష్యాలు ఏదంటే ఫిజికల్గా ఉన్న సాక్ష్యాలు ఫైల్స్, వాటిని కూడా నిప్పిపెట్టి నాశనం చేశారు. ఎందుకంటే ఇప్పటికే తిరుమలలో జరిగిన అరాచకాల మీద విజిలెన్స్ వేశారు, విజిలెన్స్ కమిషన్. ఆ విజిలెన్స్ ఐపీఎస్ అధికారి వేగంగా దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఆ దర్యాప్తులో భాగంగా ఎప్పుడైతే సదరు శాఖకి మెమో జారీ చేశారో ఆ వెంటనే ఫైల్స్ అన్నీ దహనం చేశారు. ఆ ఫైల్స్ ఉంటే ఒక కీలక వ్యక్తి వైసీపీ అధినేత అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఆ వైసీపీ నేత, ttd మాజీ చైర్మన్గా చేసిన వ్యక్తి, తాడేపల్లి ప్యాలెస్లో ఉండి నడిపించిన వ్యక్తి మెడకు చుట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈ ఫైల్స్ అన్ని దహనం చేశారు. ఇక పోలవరం ప్రాజెక్టు ఎడమకాలకు సంబంధించిన పరిహారానికి సంబంధించిన దాదాపు రెండు వేల ఆరు వందల కోట్లు పరిహారంలో వైసీపీ నేతలు పూర్తిగా మెక్కేశారు. ఆ పరిహారం ఎవరెవరికి చా ఇచ్చాము అనే విషయాన్ని కూడా సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా నిప్పెట్టారు. ఇంకా మరిన్ని కార్యాలయాలు కూడా తగలబెట్టేందుకు వారు ఏమాత్రం వెనకాడడం లేదు. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో మొదలైన మంటలు ఇంకా ఆరడం లేదు. ఈ మంటలు మరిన్ని కార్యాలయాలు కూడా వ్యాపించే అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో ఏ కార్యాలయం తగలబెడతారు, ఆ కార్యాలయంలో వీరు చేసిన అరాచకాలు ఏంటి? ఇప్పటికే ఆ ఫైబర్ నెట్ కేసులో దాదాపుగా ఆరు బస్తాల ఫైల్స్ వేసుకుని పోయారట. ఇక వీళ్ళు ఫైల్స్ అన్ని తీసుకుపోతున్నారని దాన్ని సీజ్ చేశారు. ఆ సీజ్ చేసినా కూడా లోపల చూస్తే ఏమి లేవని తెలుస్తా ఉంది, అంత డొల్ల. రాబోయే కొద్ది రోజుల్లో ఏ కార్యాలయం తగలబడిపోయింది, షార్ట్ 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 సర్క్యూట్ అయ్యి లేదంటే ఏ ఏ కార్యాలయాన్ని పెట్రోల్ డీజిల్ పోసి తగలబెట్టబోతా ఉన్నారు అనే వివరాలతో మరో వీడియోలు తెలుస్తున్న వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తిరుమలలో జరిగిన అరాచకాలను కామెంట్ చేయండి.